నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా మన సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడు మొత్తం పెద్ద మొత్తంలో దేశమంతటా చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి అందరూ అంటే మాట్లాడుకుంటున్నారు, సావిత్రిబాయి పూలే గొప్పతనం గురించి మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా ఇలా తెలంగాణలో ఇందిరా పార్క్ దగ్గర ఏదైతే కేసీఆర్ ధర్నా చౌక్ను ఎత్తేసిన ప్లేస్లోనే కేసీఆర్ గారి ముద్దుల కూతురు గారాల పట్టి mlc kavitha బీసీల రిజర్వేషన్ను నలభై రెండు శాతం పెంచాలి లోకల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో, దానికోసం నేను ఎంతటి త్యాగానికైనా సిద్ధమని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర ఆమె దీక్ష పెట్టింది. దీనికి సంబంధించి లైవ్ నడుస్తుంది, ఒక పది సెకండ్లు విని దీనికి సంబంధించి ఎవరు మాట్లాడితే బాగుంటుంది. బీసీల కోసం ప్రతి క్షణం బీసీలు ఎంబీసీలు అనుకుంటూ అనేక విషయాల మీద ఎప్పుడు మాట్లాడుతుంటాడు అన్న. ఆ సంచార జాతులకు సంబంధించి పెద్ద నాయకుడు, మరి సౌత్ ఇండియా నుంచి ఒక మెంబర్గా సంచార జాతులను ఎంపవర్మెంట్ చేయడంలో దానికి సంబంధించి ఒక మెంబర్గా నరేంద్ర మోడీ టీంలో పనిచేసిన తురక నరసింహన్న మనతో పాటు నాడు ఓయూకి వచ్చిండు, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అని అలా ఇందిరా పార్క్ మీటింగ్కు మీరు వెళ్ళలేరా?
నమస్తే బాబు.
బీసీల మీటింగు జరుగుతుంది అలా కవితక్క మీ కేసీఆర్ కూతురు పెట్టింది, మీ మీకు ఇన్విటేషన్ లేదన్నా? మీరు బీసీ కదా, మీరు ఇంక ఎంబీసీ కదా.
ఆమె ఎవరు ఇన్విటేషన్ దానికి? ఆమెకున్న రైట్ ఏంది, హక్కు ఏంది? దయాలు రకాసులు, దయాలు రకాసులు దేవత బొమ్మ పెట్టుకుంటే దేవతలు అవుతారా వీళ్ళు?
సావిత్రిబాయి పూలే బొమ్మ పెట్టుకున్నారు కదా,
సావిత్రిబాయి ఫోటో పెట్టుకునే అర్హత వీళ్ళకి ఏముందా? కనీసం మాట పలికే అర్హత వీళ్ళకుందా?
ఎందుకన్నా దానికి అర్హత ఉండాలా మాట్లాడాలంటే?
మాట పలికే అర్హత ఉందా అంటే ఖచ్చితంగా ఇప్పుడు బీసీలని సర్వనాశనం చేసిన ఆ కుటుంబము, కల్వకుంట్ల కుటుంబము బీసీలని సర్వనాశనం చేసింది, కుల వృత్తులు లేకుండా. తర్వాత బీసీలని ఆత్మగౌరవం, బీసీలలో లోకల్ బాడీస్లో రిజర్వేషన్ తగ్గించడం ఒకటి. మీకు తెలుసు, నువ్వు బీసీ కార్పొరేషన్ ఉంటుంది స్టేట్లో, ఎంత బడ్జెట్ కేటాయించారు? ఎంబీసీ కార్పొరేషన్ ఉంటుంది, ఎన్ని బడ్జెట్ కేటాయించారు పద్దెనిమిది ఇయర్స్లలో? తర్వాత ఈ ఫెడరేషన్స్ ఉంటాయి, వడ్డెర ఫెడరేషను, నాయి బ్రాహ్మణ ఫెడరేషను, రజక ఫెడరేషన్స్, బీసీ వృత్తి కులాలకు ఎన్నో ఫెడరేషన్ ఆల్రెడీ ఉన్నాయి. వేసారు కూడా. ఎంత డబ్బు కేటాయించారు? జీరో, ఏమీ లేదు, సర్వనాశనం. టెన్ ఇయర్స్ వీళ్ళ కుల వృత్తులు మొత్తం సర్వనాశనం చేసారు. చేసి ఏంటంటే పాపం వీళ్ళు శ్రమ చేసుకునే, వృత్తి చేసుకునే కులాలు పొద్దునాక బాట్స్ తొక్కి, పొద్దునాక రాయి కొట్టి, పొద్దునాక మగ్గ నేర్చి ఏదో గిద్ద మందాగాలని కొంచెం ఉన్న దాన్ని ఎక్కువ చేపించేసి మందు దాపి సర్వ కుటుంబాలను మొత్తం సర్వనాశనం చేశారు. ఎంతోమంది వందల వేల బీసీ, లక్షల బీసీ కుటుంబాలను మందు దాపిచ్చేసి పుస్తలు తిప్పిన కుటుంబం ఆ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఏ kavitha ఏమో బీసీల గురించి మాట్లాడకుండా. ఇంకోటి, అరే ఏమికి ఏం తెలుసు కమిషన్లు ఏం తెలుసు? కేంద్ర ప్రభుత్వ కమిషన్లు ఏం తెలుసు? అయ్యంగార్ కమిషన్ తెలుసా? కాకా కేల్కర్ కమిషన్ తెలుసా? రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్లు ఏం తెలుసు? మురళీధరరావు కమిషన్ తెలుసా? తర్వాత అనంతరామన్ కమిషన్ డెబ్బై ఒకటి అది తెలుసా? తర్వాత కేంద్రంలో ఈ బీసీ సంచార జనుల గురించి అంతకుముందు చేసిన బాలకృష్ణ కమిషన్ అవుతుంది, ఇదాట కమిషన్ ఉంది, వీళ్ళ రిపోర్ట్లు ఏం తెలుసా? ఆ రిపోర్ట్లో ఏముందని తెలుసా ఏమకేమన్నా? ఇప్పుడు డెబ్బై మూడో రాజ్యాంగ సభ నిర్వీర్యం చేస్తే నలభై మూడు శాతం రిజర్వేషన్ ఉంటే ముప్పై మూడు ఇరవై రెండు ఇరవై మూడు తీసింది కావాలి, ఎంత పూర్తిగా గట్లేదు తగ్గించగా అది తప్పు కదా. అది కుల వృత్తులను కూల్చేసింది కదా మొత్తం, ఏం లేకుండా కుల వృత్తులను ఆధునీకరించడానికి చేసిన లేదు, అది కేటాయించు. విద్యకేమైనా కేటాయి, విద్య నిర్వీర్యం చేశారు కదా కేంద్ర ప్రభుత్వం, విద్య కేటాయిస్తే అవి తీసుకొచ్చుకొని మరి విద్య కేటాయించలేదు కదా. అరే ఎన్సీడీసీ కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఏమని చూసుకో, N C D C national coop development corporation మొత్తం ఈ బీసీలకు సంబంధించి ఉంటుంది. ఈ విశ్వకర్మ యోజన లాంటి అటువంటి పథకాలు ఎన్నో ఉండే వాళ్ళ కాలంలో. ఏది కేసీఆర్ కాలంలో సెంట్రల్ పథకాలు చాలా ఉండే, ఒక్క పథకం తేలే. National B C corporation develop corporation ఉంటుంది సెంట్రల్లో. నోరు పోయింది, జ్వరం వచ్చింది. అయితే మ్యాచింగ్ గ్రాంట్ వస్తే ఆ డబ్బులు ఇటు వస్తాయి. నువ్వు పది సంవత్సరాలు మేయ పరిపాలించాడు, మ్యాచింగ్ గ్రాంట్ వస్తే ఆ డబ్బులు మొత్తం వందల కోట్ల వేల కోట్లు వస్తాయి బీసీలకు. అయితేలే ఎంఎస్ఎంఈ ఉంటుంది తెలుసా నీకు? ఆ ఎంఎస్ఎంఈ డబ్బులు Scale industry ఆ డబ్బు ప్రచారం చేసినావా?
Medium small scale industry.
నీ కలెక్టర్ పరిచయం చేసినావా? అన్ని చేయకుండా దీన్ని నిర్వీర్యం చెప్పి అంచు దొక్కి వీళ్ళకి విద్య లేకుండా చేసి కులవృత్తులు నిర్వీర్యం చేసుకుంటే వాళ్ళకు అధికారం మొత్తం అని దుర్వినియోగం చేసి వాళ్ళ సర్వని వాళ్ళ యొక్క సర్వ బతుకుని సర్వనాశనం చేసిన నువ్వు బీసీల గురించి మాట్లాడతావు, ఎంత బుద్ధి తక్కువ పని. నువ్వు అర్హత నీకేముందన్నా? జ్యోతిరావు పూలే లేదా సావిత్రిబాయి పూలే పెట్టుకొని నువ్వు చేస్తున్నావా?
ఇప్పుడు ఒక పది సెకండ్లు ఏమనుకోద్దు, మధ్యలో ఏం మాట్లాడుతుంది ఒక పది సెకండ్లే.
ఇవాళ మీరు జవాబు చెప్పాల్సిందే. నలభై రెండు శాతం ఏ విధంగా రిజర్వేషన్లు ఇస్తారో ఆ ప్రక్రియలో లోటుపాట్లు లేకుండా ప్రభుత్వం చేయాల్సిందే అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ బీసీ మహాత్వ సభ ద్వారా మీ అందరి మద్దతుతోని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు చెప్పిండ్రు, మరి ఎందుకు చెప్పిర్రో నలభై రెండు శాతం నాకు అర్థం కాలేదు. బీసీలు నలభై రెండు శాతం కన్నా ఎక్కువనే ఉంటారు, అవునా కదా? ఎక్కువనే ఉంటాం. మరి నలభై రెండు శాతం అని చెప్పిండ్రు, పోనీ చెప్పినంతనన్నా మీరు అమలు చేయండి.
వద్దులే, నాకు సిగం వస్తుంది, సిగం వస్తుంది మాట అంటే నలభై రెండు అరే నలభై మూడు ఇరవై చేసిన సిగ్గు బుద్ధి ఉన్నాక మాట్లాడదానికన్నా.
కాదు,
అరే రిజర్వేషన్లు ఏదో తగ్గించారు కదా.
ఇలా నాన్న ఇరవై రెండుకు ఇరవై ఒకటికి చేసిండు, పన్నెండు పదమూడు శాతం తగ్గించిండు.
అరే చిన్న ఒక ఎగ్జాంపుల్, ఒక ఒక క్యాస్ట్ గురించి చెప్తాను నేను. ఒక క్యాస్ట్ ఏ విధంగా సర్వనాశనం అయిందంటే వీళ్ళు చేయబట్టి, వీళ్ళు నాన్న చేయబట్టి ఇప్పుడు రోడ్లు వేసారు, కొండలు పగలేసిండ్రు, బండలు పిండించారు, వాళ్ళ నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టి సెపటొచ్చి వీళ్ళు నిలిచిన బంగ్లాలు ఉన్నాయి కదా, ఎత్తు ఎత్తు బంగాళల్లో ఎర్ర మంజలు గుట్టాలలో వీళ్ళు కట్టుకొని భోగలాల్సగా బతాను కదా. వాళ్ళు రాళ్ళు కొట్టింది ఎవరు, వాళ్ళు బునియాదులు తీసినవారు, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేసింది వీళ్ళు కాదు.
కట్టెల
ఎందుకంటే ఎందుకు చెప్తానంటే మైపాల్, వడ్డెర కమిటీకి పదిహేను శాతం కాంట్రాక్టుల రిజర్వేషన్ ఉండే. రోడ్లు వేయడం కానీ, డ్రైనేజ్ కానీ, మురికాలు తీయడం కానీ, లేకపోతే మట్టి పని కానీ, రాయి పని కానీ, సివిల్ వర్క్స్లో సిక్స్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండే. తీసి టూ పర్సెంట్ చేసింది ఇలా అయ్యా. రెండు శాతం రెండు శాతం.
టూ పర్సెంట్
అసలు వడ్డెర కమిటీ ఎవ్వని కింద ఉద్యోగం కానీ పాసి పని కానీ పని చేయరు. రాజు లేకపోతే పని చేసుకుని వస్తారు, నువ్వు ఎంత నీ పని చేసుకుని వస్తారు అంతే. వాళ్ళని తీసుకొచ్చి ఎన్నెళ్ళ పని చేస్తారు చేశారు ఈ కులాలు, ఈ కుటుంబం రెండు పర్సెంట్ చేశారు.
అంటే కాంట్రాక్ట్ పదిహేను శాతం ఉండేదని రెండు శాతం ఇచ్చాను.
మొత్తం ఓపెన్ ఈఎండి ఉండే, ఈఎండి ఎగ్జామ్స్ అది లేకుండా చేశారు. ఈఎండి రిజర్వేషన్ ఉంటే మళ్ళీ దాంట్లో రిజర్వేషన్ లేకుండా చేశారు. అంటే ఎంత ఘోరత ఘోరంగా ఒక కులాన్ని ఒక కులాన్ని మిగతా కులాన్ని కూడా మొత్తం రోడ్ల మీద పరిచిన కులము. ఇవన్నీ చెప్పరాదు మరి. నువ్వు నువ్వు చెప్పాలా కవితమ్మ, నువ్వు సమాధానం చెప్పాలా. ఈ కుటుంబాలకు మీ నాయన ఏం చేస్తావు సమాధానం చెప్పాలి. ఎంబీసీ కులాలకు కుమ్మరి, కమ్మరి, మంగలి, సాకలి ఈ చేతి వృత్తుల కులాలకు, ఎంబీసీ కులాలకు ఎన్ని కోట్లు కేటాయించినావు నువ్వు, ఎన్ని కోట్లు కేటాయించినావు? మరి వీళ్ళు ట్యాక్సులు కడతలేరా?
రైతు బంధు ఇచ్చినాం కదా అంటారు.
వీళ్ళు ఉత్పత్తి ఉత్పత్తి సేవలు ఇస్తలేరా?
మీ అందరు రైతు బంధు ఇచ్చినాం కదా, మీకు ఇవ్వలేదా వృత్తి?
సాకలానికి డబ్బులు ఉంటా భూమి ఉంటుందా? రాయి పని చేసుకునే భూమి ఉంటుందా? రైతు బంధు ఎవరు చెప్పు?
లేవా?
ఎన్ని బీసీ అరే దొమ్మర, మందుల, పెద్దమల, వీరభద్ర, వీరపుష్టి ఎన్నో కులాలు ఉన్నాయి.
కోట్ల కోట్లు ఇచ్చినాం రైతు బంధు అంటారు.
మరి అద్దవారు, పటవారు, జోగువారు, ఎన్ని బీసీ కులాలు, సిక్లీగర్ కులాలు ఉంటాయి. బీసీ కులాల పేర్లు చెప్పు ఒకటి. ఏ ఒక బీసీ కులాల పేర్లు చెప్పని చెప్పు, చెప్తావా?
అంతేనా?
ఒక యాభై వంద పేరు టకా టకా చెప్పొచ్చు. ఆ కులాల యొక్క హిస్టరీ చెప్పని చెప్పు, ఆ కులాల ఉత్పత్తి సేవల యొక్క మహత్యం చెప్పమని చెప్తే అప్పుడు బుద్ధి ఉండాలి. నువ్వు జవాబు చెప్పమ్మా, ఎక్కడ నువ్వు నువ్వు జవాబు ఏం అడుగుతున్నావు? నువ్వు నువ్వు అడుగుదానికి జవాబు చెప్ప అడుగుదానికి మా బీజేపీ కార్యకర్తలకు మాకు మాకు రైట్ ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం గ్రామ రాజ్యం, రామరాజ్యం, వృత్తులు, ఉపాధులు, ఈ వృత్తులు ఆధునీకరణ చెందాలి. ఈ వృత్తులు ఉత్పత్తులు మొత్తం ఈ విదేశాలకు కూడా ఎగుమతి తయారు చేసి కావాలి. ఈ వృత్తి కులాలని ఒక మినీ పరిశ్రమగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ పథకాలు మొత్తం ఉన్నాయి. నువ్వు ఎన్సీడీసీ గురించి తెలియదు, ఎంఎస్ఎంఈ గురించి తెలియదు, కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలియదు, నేషనల్ తెలియ తెలుసు అంటే నీకుంటే కదా, నీకు ఆ సోయి ఉంటే కదా వీళ్ళు చేయాలని.
మా మా
అంటే వీళ్ళని మింగి, వీళ్ళ రక్తం తాగి, వీళ్ళకి మందు పోసి ఎన్నో కుటుంబాలను చంపి, ఎన్నో కుటుంబాలను నిర్వీర్యం చేసి ఎంతోమంది బీసీ మహిళ రోడ్డు మీద పడేసినాక నువ్వు బీసీ గురించి మాట్లాడుతుంటే దయ్యాలు సిగం వచ్చి వేదాలు ఒలిచేట్టుంటుంది ఏమో సంగతి. ఆ దయ్యాలకు సిగం వస్తే వేదాలు ఒలిస్తారు అప్పుడు అట్లా అట్లా ఉంది సంగతి అది.
అంటే ఇప్పుడు మీరు
కానీ బుద్ధి జ్ఞానం ఉండాలి. అంటే మేము అనుకునే అహంకారంతో ప్రజల రక్తం దాగి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించేసి, అరే బీసీలు తెలంగాణ ఉద్యమంలో బీసీ వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు చెప్పమ్మ కొంచెం చెప్పు కవితమ్మ, చెప్పు కవితమ్మ, కవితమ్మ మా మందు కవితమ్మ అని పాటలు ఉంటాయి. ఇవి పాట పాడాలి, కవిత కాదు, కలిపి కలిపి వినిపించే తంతదేమో.
సా కానీ ఇప్పుడు తీహార్ జైలుకు పోయి వచ్చింది ఒక ఆరు నెలలు, దాని తర్వాత పరివర్తన వచ్చిందేమో. పరివర్తన మారకూడదు వాళ్ళు?
మారాలి, తప్పేముంది?
మరి మంచి ఇప్పుడు బీసీల కోసం అట్లా
మారాలంటే ఆస్తులు పంచాలి. అవును, నాకు అర్థం. లక్షల కోట్లు సంపాదించడం ఫస్ట్ నువ్వు పంచాలి. నువ్వు అనుయాయులకు కూడా వంద కోట్లు, వేల కోట్లు కాంట్రాక్ట్ కానీ, నీ మల్టీనేషనల్ కంపెనీల భాగస్వాములు కానీ ప్రజలకు ఇచ్చే చెప్పు, అట్లా చెప్పి ఇచ్చేసాయి నీ. అందుకంటే మైపాల్, వీళ్ళ కుటుంబాన్ని యాక్చువల్గా ఏంటంటే వీళ్ళ కుటుంబాన్ని విదేశాల్లో కానీ వాళ్ళ తండ్రి కొడుకును ఉరితీసి ఏమైనా సర్వ ఏందో సర్వ ఆస్తులు మొత్తం ప్రజలకు పంచించి ఈవెన్ జీవితాంతం జైలు ఉంచిన తక్కువ వీళ్ళకి, తక్కువ శిక్ష అంత తక్కువ అంటారు. అలాంటి కుటుంబం ఇది.
అంత పెద్ద నేరాలు చేసినట్రా?
అంత నేరాలు కదా, ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని అక్రమాలు. ఈమె చెప్పిన పనులు అదే క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఏమో కేజీ టు పీజీ ఏంది మరి? ఆధునిక విద్య అంటే నువ్వు కార్పొరేట్ విద్య అంటే లేని వాళ్ళకు దళితని ముఖ్యమంత్రి అంటే కదా. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఈ ఊరికి ఒకటి కూడా ఏమైతే గోడల మీద రాసుకుంటువి, ఎన్ని మోసాలు చేస్తేవి, ఎంత అమరవీర త్యాగాలను మీరు తొక్కిపెట్టి రక్తం తాగి వాళ్ళ త్యాగాలను పురికి పుచ్చుకొని వాళ్ళ మీద అంటివి. అసలు బీసీలకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నప్పుడు కవితక్క నువ్వు బీసీ అంటున్నావు కదా, బీసీ రాజ్యాలు బీసీ రాజులు ఎంతమంది పరిపాలించారు తెలుసా నీకు? కాకతీయులు కట్టముందు యాదవ రాజులు పరిపాలించారు, దేవగిరి యాదవ రాజులు. జైత్రపాలుడు జైత్రపాలుడు కాకతీయ రాజును మహాదేవుని చంపి గణపతి దేవుని పన్నెండు సంవత్సరాలు జైలు ఉంచుకుంటూ కాకతీయ రాజును యాదవ రాజులు, దేవగిరి యాదవ రాజులు, రామచంద్ర దేవుడు, రామచంద్రుడు జైత్రపాలుడు, వాళ్ళ గురించి చెప్పు. అరే బీసీ శకం తెలియదు తెలియదు, బీసీ కమ్ తెలియదు.
అంటే మీకు బీసీ రాజుల గురించి తెలియదు, బీసీ ఫెడరేషన్లు తెలియదు, బీసీ కార్పొరేషన్లు తెలియదు, బీసీ గొప్పతనం తెలియదు.
ఇంకా బీసీ రాజులు శాలివాను శకాన్ని నిర్మించిన వాళ్ళు, శాలివాహన శకం. అరే వేదశాస్త్రం వెలిసనిచ్చుడ ఆది కావ్యం బలరనిచ్చుడ బాధరాయన పరమ ఋషులకు పాదు సుమిచ్చలని చెప్పి కవి అంటే వేదాలు రచించిన వేదవ్యాసుడు ఎవరమ్మాను? గంగపుత్రుడు కాదు. రామాయణం రచించిన వాల్మీకి ఎవరు? డిఎన్టీ క్యాస్ట్, ఒక బీసీ కాదు, అంతే కదా రామాయణ. మరి మాతంగ మహర్షి అరుంధతి ఒక ఎస్సీ కాదు, వాళ్ళ గురించి చెప్పు నువ్వు. వాళ్ళ గురించి తెలుసా నీకేమన్నా? తెలియదు కదా. వడ్డరాజులు వడ్డరాజులు పరిపాలించిన వాళ్ళ గురించి చెప్పు నువ్వు. అరే గంగంబల పాండవులు ఎవరు చెప్పు? ఫస్ట్ పంచపాండవులు ఎవరు? గంగపుత్రులే కదా. వేదవాసుడు వాళ్ళ వంశం కదా, గంగపుత్రులు వాళ్ళు బీసీ రాజులు కదా. వాళ్ళు రాజ్యాలు నిర్మించారు, వేదాలు రచించారు, ఆది కావ్యం రచించారు వీళ్ళు. ప్రతి ఒక్కటి సర్వ సాహిత్యం అవుతుంది, అన్ని కనిపెట్టరు వీళ్ళు బీసీ రాజులే. వాళ్ళ గురించి ఒక్క రాజ్యం, ఒక డైనెస్టీ గురించి చెప్పు నాకు, ఒక యాదవ డైనెస్టీ గురించి చెప్పమ్మ కవితకు. యాదవ రామచంద్ర దేవుడు, జయత్రపాలుడు, అంతకుముందు యదువంశం ఉంది, శ్రీకృష్ణుడు ఉంది, వాళ్ళ యొక్క క్రమానుగత వంశం చెప్పలేవు. లేదా వాళ్ళ వృత్తాన్ని చెప్పు. మరి శాలివాళ్ళ శకం గురించి చెప్పు, శాలివాళ్ళు వడ్రాజుల గురించి చెప్పు, గజపతుల గురించి చెప్పు, వడ్రాజు డెరివ్ అయిన రాజులు గజపతి రాజుల గురించి చెప్పు నువ్వు.
తెలుసుకుంటుందేమో నెక్స్ట్, మీలాంటి వాళ్ళు అడుగు, మీలాంటి వాళ్ళని కలిసి తెలుసుకుంటుందేమో నెక్స్ట్.
ఎక్కడ తెలుసుకుంటుంది? మందాగితే తెలుస్తుంది అనుకో, మందాగి మెయింటైన్ చేస్తే తెలుస్తుంది అంతా. మందాగి మెయింటైన్ చేస్తే తెలుస్తుంది. నువ్వు తెలుసుకుంటావా లిక్కర్ వ్యాపారం చేసి మొత్తం దేశాన్ని ఆదాయంతో దేశాన్ని పరిపాలించాలని తెలుస్తుంది అవునా?
ఇప్పుడు నేను సావిత్రిబాయి పూలే వారసురాల్ని, నేను ఒక బీసీ, నేను బీసీ అంటుందా ఆమె? మేము మనం బీసీలం అంటుంది ఈమె.
ఎవరు?
ఇప్పుడు వినలేదా మీరు?
మన
మనం నలభై రెండు శాతం కంటే ఎక్కువ ఉన్నాం, మనం బీసీలం అంటుంది అన్నది
మనం బీసీలు ఉంటుంది ఎక్కడ? బీసీ అట్నా, ఎస్టీ అట్నా, ఎస్టీ అట్నా
కాదన్నా. మందకృష్ణ మాదిగా వర్గీకరణ, మాదిగా కాబట్టి వర్గీకరణ కోసం కొట్లాడుతుండు. ఆర్ కృష్ణయ్య ఒక బీసీ కాబట్టి కొట్లాడుతుండు. ఈమె మరి బీసీ అని కొట్లాడుతుంది. అంటే ఈమె వడ్డెరామెనా, యాదవ, గౌడ, పద్మశాల, మున్నూరు కాప, విశ్వకర్మన? అసలు ఈమె బీసీ బీసీలల్లో అన్న న్యాయకత్వం
అంటే కొట్లా కొట్లాడు న్యాయం కోసం ఎవరైనా చేయొచ్చు. నువ్వు అన్యాయం చేసి వాళ్ళ రక్తం పీలించి దేయాలు వేదాలు వచ్చి నేను ఎవరితో చెప్పలేదు, ఎవరు నమ్మరు. దొంగ దొంగని ముద్రేసారు మీరు, బీసీలో దొంగని ముద్రేసారు, సంచార జాతుల దొంగని ముద్రేసారు, అన్ని క్యాస్టులు నిర్వీర్యపరిచిన దొంగ కుటుంబాన్ని ముద్రేసారు.
అంటే కాదన్న, బీసీలు లేరా మరి బీఆర్ఎస్లో కానీ జాగృతిలో కానీ? ఇప్పుడు ఈమె వాళ్ళ కింద పనిచేయవచ్చు కదా ఒకవేళ చెయ్యాలని అనుకుంటే. బీఆర్ఎస్లో కానీ ఈమె జాగృతి, తెలంగాణ జాగృతి, ఇప్పుడు భారత జాగృతి అయింది.
ఏం జాగృతి ఉంది? మందు బ్యాచ్ జాగృతి చేసిందా? మందాత జాగ్రత్త వస్తుందా?
అదే నేను నేను తెలుసుకున్నా.
అంతగా జ్ఞానం నేర్పితే చదువు చెప్తే జాగ్రత్త వస్తుంది. అవి నీకు విద్య ఇచ్చేసి, వివేకం ఇచ్చేసి, ఆధునిక పరిజ్ఞానం ఇచ్చేసి వాళ్ళు ఉత్పత్తులు పెంచితే వాళ్ళకు వాళ్ళు జాగృతం చేసినట్టు కులాలను కూడా. నువ్వు జాగృతం చేస్తే నువ్వు నువ్వు జాగృతం చేస్తే వాళ్ళు జాగృతం.
అవును.
మేజర్ రోజు మంది ఆయన జాగృతం అయిపోయా. ఎట్లా మోసం చేయాలి? జాగృతం ఏ జాగృతం వీళ్ళు తెలుసా ఫస్ట్? ఎట్లా మంది తాగాల చెప్తున్నా కేసీఆర్. ఏమంటారు, మా ఇళ్ళల్లో ఆడవాళ్ళు కామన్గా మందు తాగుతారు, మేము కూడా మందు తాగుతాం, కామన్ అది పెద్ద తప్పేం కాదు. ఓకే తప్పు, నీ ఇళ్ళలో ఉంచుకో. మరి నువ్వు జనాలకు మందు తాపు నేర్పడిందా? ఇంటింటికి ఏ ఇంటి ఎదురుగా చూసినా ఏ గలవట్టు బయటకు వెళ్ళి వెళ్ళగానే ఏమంటే లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు. లిక్కర్ ద్వారా ఇంత దేశానికి రాష్ట్రానికి ఇంత ఆదాయం తెచ్చిన కుటుంబం నీదే కదా. అంటే లిక్కర్ వేల కోట్లు వస్తుంటే, ఇరవై వేల కోట్లు ముప్పై కోట్లు ఆదాయం వస్తుంటే ఎంతమంది ఆడవాళ్ళ పుస్తకాలు తినాలి, ఎంతమంది నిర్వీర్యం కావాలి? ఎక్కువ తాగేది ఎస్సీ ఎస్టీ ఇలా బీసీలే కులవృత్తుల వాళ్ళు ఎక్కువ ఎక్కువ బీసీలే ఎక్కువ బీసీలే తాగుతారు కదా.
ఇంట్లో బీసీలు ఇంట్లో బీసీలు కూడా ఉంటారు.
ఎక్కువ బీసీలే నువ్వు పోసినావు, నువ్వు అది కష్టం చేసి ఉత్పత్తి చేసి బీసీలు ఎస్సీ ఎస్టీ వాళ్ళే వీళ్ళు తాగుతారు. నువ్వు తాగుతావు, నువ్వు తాగేది ఏంటంటే కాయకు వాళ్ళకి ట్యాక్స్ ఎవాజిన్ మందులు వస్తాయి వాళ్ళకు, అమెరికా మందులు అవన్నీ ట్యాక్స్ లేకుండా అవి తాగుతావు నువ్వు.
మంచిగా హై క్వాలిటీ.
నువ్వు తాగేదే మందులు ట్యాక్స్ కూడా కట్టవు, వీళ్ళు తాగే మందులకు ట్యాక్స్ కూడా కట్టవు. ఈ మందులు కాదు, మళ్ళీ ఈ మందులు వీళ్ళకి పోసి మీరు బీసీల గురించి మాట్లాడమనేది దయాలు వేదాలు ఒలిచినట్టు kavitha.
రైట్.
నువ్వు చాలా తప్పు చేస్తారు.
ఈమె స్కిల్ ఇండియాలో కూడా అదో ప్రాజెక్ట్ తీసుకొని మొత్తం కరప్షన్ చేసిందట. సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది కదా స్కిల్ ఇండియా ప్రాజెక్ట్స్, అప్పుడు వేయించుకొని మొత్తం కరగనాకిందట, ఏ బీసీలకు పంచలేదట.
ఇక వాళ్ళు వాళ్ళు చేస్తే పెద్ద చటమాడతాం వాళ్ళు చెప్పాలంటే ఇక ఇక బీపీలు వేస్తుంది అందరికి, ప్రజలకు కూడా బీపీలు వేస్తుంది.
ఈవెన్ జాగృతిలో కూడా ఒక్క బీసీ అంటే యాభై శాతం పైన బీసీలు ఉంటే యాభై శాతం మందికి ఇవ్వకుండా యాభై శాతం వెలమలకే ప్రైస్ రాష్ట్ర.
అసలు జాగృతి అంటే అయింది నాకు అర్థం కావట్లేదు. పెట్టిన జాగృతి అంటే దేని జాగృతి? సంస్కృతి జాగృతి అమ్మా, అంటే దేశం యొక్క గొప్పతనం, సాహిత్య సంస్కృతి జాగ్రత్త, లేకపోతే లేకపోతే బతుకు పోరు జాగ్రత్త, ఏమైనా శాస్త్రీయత జాగ్రత్త, విద్యా జాగ్రత్త, వైద్య, ఏ జాగ్రత్త, దేంట్లో జాగ్రత్త చేస్తున్నావు? తెలంగాణ అంటే నీ కుటుంబానికి సేవ చేయడం జాగ్రత్త అదేనా? కేసీఆర్ నెత్తిపెట్టుకోండి.
రైట్.
అసలు బీసీలు వల్లనే నీకు నీకు తెలంగాణ రాజకీయ అవగాహన అక్షరాలు నేర్పింది ఒక బీసీ నాయకుడు ఎవరు? మన ప్రొఫెసర్ జయశంకర్ గారు, అది బీసీ.
అవును, బీసీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన చనిపోతే కూడా రాలే, కేసీఆర్ వాళ్ళు చనిపోతే కూడా
తెలంగాణ కొండ లక్ష్మణ్ బీసీ. మరి వాళ్ళ గురించి చెప్పుకోగలుగుతావా?
అసలు వాళ్ళు వాళ్ళు చేసినప్పుడు నువ్వు పుట్టే పుట్టలే, మేలేనే లేడు అసలు తెల లేకుండా పొట్టు బిడ్డ తిట్టింది.
జయశంకర్ సార్ను కూడా పొట్టు పొట్టు తిట్టేటట్టు.
అరే ఈ రెండు పాటలు పాడుతుంటే అసలు బీసీ అంటావు, అసలు బీసీ నా టైగర్ వాళ్ళని సర్వనేస్తుంది, అవమానం చేస్తుంది.
మరి ఆలయ నరేంద్ర, టైగర్ ఆలయ నరేంద్ర ఆయనను అవమానించి అవమానించి ఆయన చచ్చిపోయేటట్టు చేసిర్రు.
ఆ ఈయనతో దేవేంద్ర కరుణ కళ అవుతాయి నువ్వు అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ నువ్వు నువ్వు ఏం అవమానించరు, అందరూ అవమానించరు, పీడర్ పెట్టరు.
దేవేందర్ గౌడ్ను అవమానించారు, విజయశాంతిని అవమానించారు, చెరుకు సుధాకర్ గౌడ్ను పీడీ యాక్ట్ పెడితే పెట్టారు.
వీళ్ళందరూ అసలైన ఉద్యమకారులు వీళ్ళు, తొలి నుంచి తొలి బీసీ ఉద్యమకారులు వాళ్ళు, మళ్ళీ బీసీ ఉద్యమకారులు వాళ్ళు, ఆటలు ఆడదు పాటలు పాడదు మొత్తం సాహిత్యాన్ని ఇచ్చిన బీసీలు
మారోజు వీరన్నకు వీళ్ళేం విగ్రహం కట్టలే, బెల్లి లలితక్కకు వాళ్ళ కుటుంబాన్ని వీళ్ళేం పట్టించుకోలే, వీళ్ళంతా బీసీలే కదా.
విగ్రహం బీసీలు వాళ్ళ గురించి చెప్పమరే. నువ్వు దోపిడి దొంగవు, నీ కులం త్యాగం చేయలేదు, సావలేదు, ఒక ఆట లేదు, ఒక పాట పాడలేదు, ఒక పద్యం పాడలేదు, ఆ చైతన్యం చేయలేదు, కూర్చుంటేవే పల్లె పల్లెన పల్లెల మనసే పాలమూరులోన మన తెలంగాణలోని విమల కంటే నువ్వు సంకలు కొడుతుంది. మరి వాళ్ళ త్యాగాలు మొత్తం
మళ్ళీ శ్రీకాంత్ శ్రీకాంతాచారి అని పోతే శంకరమ్మకు ఎమ్మెల్సీ కాకుండా ఈమె ఎమ్మెల్సీ తీసుకుంది.
వాళ్ళందరూ బీసీ కదా, వాళ్ళ పేరు చెప్పి నేను క్వశ్చన్ చేస్తానమ్మా, వీళ్ళందరి పేర్లు ఒకసారి చెప్పమ్మా, నువ్వు బీసీల పేరు చెప్పాలని ధైర్యం ఉంటే బుద్ధి ఉన్న వీళ్ళందరి పేర్లు చెప్తే నువ్వు బీసీల గురించి చెప్పినట్టు.
ఇప్పుడు శ్రీకాంతాచారి పేరు చెప్తలేదు, యాదయ్య పేరు చెప్తలేదు, కానిస్టేబుల్ కిష్టయ్య పేరు చెప్తలేదు, వీళ్ళంతా చనిపోయారు. ఈవెన్ బెల్లి లలితక్క పేరు కూడా వీళ్ళు ఎన్నడూ చెప్తలే, మారోజు వీరన్న పేరు చెప్తలే, సాంబశివుడి పేరు చెప్తలే, రాములు పేరు చెప్తలే.
చనిపోయారు చెప్పరు అంటే వాళ్ళు బీసీలు గారా? వాళ్ళు బీసీలు గారు, నేనే బీసీ అంటుంది ఇప్పుడు, నేనే బీసీ అంటుంది మరి అంటే నువ్వే, వీళ్ళందరూ బీసీ గారు, వీళ్ళ పేరు ఎక్కడ నీ అంటున్నావుగా మా బీసీ, నేనే బీసీ అని చెప్పుకుంటున్నావుగా మరి.
మరి వీళ్ళ పేర్లు ఎక్కడ చెప్తలే. అవును
ఆనాడు గాంధీ కుటుంబం కూడా మొత్తం అని తగిలించుకున్న పేరు, నెహ్రూ గాంధీ అని తగిలించుకున్న పేరు, ఏమో తగిలించుకుంటా అని తగిలించుకుంటున్నాం. తగిలించుకుంటే తగిలించుకున్నాగానే ఎవరు అట్లా వజ్రం లెక్క కారు మెరవ మెరవరు, వాళ్ళ యొక్క బురద బురద లెక్కనే ఉంటుంది.
రైట్ రైట్ అన్న. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి కదా, అంటే కవితను సావిత్రిబాయి పూలేతో పోల్చుకుంటారు బీఆర్ఎస్లో జాగృతిలో, మీరేం చెప్తారు సావిత్రిబాయి పూలే గురించి?
అరే ఎట్లా పోల్చుకుంటారు? పోల్చుకోవాలంటే బుద్ధి తక్కువ వాళ్ళు, నీతిహీనులు. kavitha kavitha సావిత్రిబాయి పూలే ఆ రోజు సమాజంలో మహిళలకు జరుగుతున్న అన్యాయాలు ఏతున్నాయో, వితంతు వివాహం అవుతుంది, తర్వాత సతీ సహగమనం అవుతుంది, భర్త చనిపోతే మునగడం అవుతుంది, దళితులకు పీడితులకు వాళ్ళకు విద్య లేకపోవడం అవుతుంది, దళితులు పీడితులు ఈవెన్ లేడీస్ కూడా ఆ మహిళలకు కూడా విద్య లేకపోవడం వల్ల ఆమె చెల్లించింది, విద్య ద్వారా అన్ని సాధ్యమని చెప్పింది ఆనాడు. ఆనాడు శివాజీ తర్వాత ఈ పీష్వాల కాలంలో మొత్తం ఈ బ్రాహ్మణిజం బాగా డెవలప్ అయింది మహారాష్ట్రలో. బ్రాహ్మణిజం అంటే చాలా ఏమంటారు దాన్ని, బ్రాహ్మణ ఛాందసవాదం డెవలప్ అయ్యి పెద్ద అంటరానితనము, అంటించిపెట్టు వర్గ విభేదాలు, కుల విభేదాలు బాగా పెరిగిన కాలంలో తర్వాత వీళ్ళు ఆడవాళ్ళు చదువుకుంటే పెద్ద తప్పు, అసలు కింద కులాలు చదువుకుంటే పెద్ద ద్రోహం, నేరంగా భావించే ఆనాటి సమాజం. అట్లా ఆనాటి ఆ యొక్క పటేలు పటవారు, తర్వాత వాళ్ళు ఏమంటారు మరి భూస్వాములు భూస్వాములు తర్వాత ఈ బ్రాహ్మణ పటవారులు, బ్రాహ్మణ పటవారులు వీళ్ళు చదువుకుంటే అసలు అసలు వాడు బడికి పోతుంటే వాడిని ఏం చేయాలంటే వాళ్ళు నాయన బెదిరియాలి, వాళ్ళని పని చేయొద్దు, వాళ్ళని ఉత్తరం తీసుకోవద్దు, అట్లా అంచగొట్టేది అంటది.
ఇక భూస్వాములు అనుకోండి ఎక్కువ శాతం పెత్తందారులు భూస్వాములు.
ఈవెన్ పూలను కూడా పూలను కూడా ఆయన బడికి పోతుంటే వాళ్ళ నాయన సర్వ హింసలు పెట్టి పోనేలే. తర్వాత కొన్ని రోజుల తర్వాత పక్క ఇంటి ఎవరో ఇంటి పక్క ఆయన పురదవల్ల పూలే చదివిండు. అట్లా ఇట్లా సావిత్రిబాయి పద్ధతిలో ముప్పై ఒకటిలో జన్మించింది. జన్మించగానే తొమ్మిది ఏట్ల ఈయనకు మ్యారేజ్ అయింది పూలే గారితో. సావిత్రిబాయి పూటకు తల్లి లక్ష్మీబాయి ఉండే, తండ్రి ఏదో గైక్వాడ్ సంథింగ్ ఉన్నది, తండ్రి వచ్చి మండోజీ ఉండే. తర్వాత ఆమె చిన్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా ఆమె గురించి కొంచెం రెండు మూడు విషయాలు చెప్తుంటే ఆమెకు చాలా ధైర్యవంతురాలు.
చెప్పండి.
ఈతలు కొట్టేది, చెట్లు ఎక్కేది, రాయి తీసుకుని ఇస్తే ఆడ ఏమున్నా కానీ చిన్న మామిడికాయలు కొట్టేది నేర్చుకుని పెట్టుకుంటే ఆడ ఒక పాము ఒక పాము ఏం చేస్తుందంటే ఒక పక్షి గుడ్లను తింటుంది.
కరెక్ట్ కొట్టదా?
ఆ పాము రాయి కొట్టేసి పాము కింద పడింది. కింద పడి ఉరికొస్తే మిగతా అంతా ఉరికినట్టు. ఆ కింద మిగతా అందరూ ఉరకగా ఏమేం చేసిందంటే కింద పడ్డ పాముని కట్ట తీసుకుని కొట్టి చంపుతుంటే ఊళ్ళో వచ్చి మెచ్చుకోరేవాళ్ళు.
ఎంత ధైర్యవంతురాలు.
ఇంత ధైర్యవంతులండి. ఒక బలవంతమైన పిల్లగాడు, బలవంతమైన పిల్లగాడు బలహీనమైన పిల్లగాడు నుంచి ఒక గులాబీ పువ్వు గుంజుకుంటాడు. పువ్వు మంచిగా ఉందంటే ఏమో ఆ పిల్లగాడు గుంజుకునే పిల్లగాడు ఏమకైనా పెద్దోడే అయినా కానీ చంపకొట్టి కొట్టేసి ఏం చేస్తున్నారు నువ్వు, ఆ పిల్లగాడు నువ్వు ఎట్లా గుంజుకుంటావు, ఆ పిల్లగాడు ఏడుస్తాడు అంటే ఆ పిల్లగాడు అంటాడు నువ్వేమైనా అక్కవా తల్లివా, అవును రా నేను తల్లినే అన్నదట సావిత్రిబాయి పూలే. అంత వీరవంతది. మరి అటువంటిది మరి నువ్వేమైనా చేస్తున్నావా కవితక్క?
ఇట్లాంటి ఏం లేవు ఈమె దగ్గర.
ఏ గుంజుకోడే గుంజుకుంటే నువ్వు గుంజుకోనే నీ పనే, గుంజుకోవడం దాచుకోవడం దోసుకోవడం మీ పనే.
ఇరవై ఐదు లక్షల వాచ్ పెట్టుకుంది, వాచ్ ఇరవై ఐదు లక్షలు.
ఇంత బుద్ధి ఉండాలి. ఇరవై లక్షలు ఎందుకు ఎందుకు లేదు, శ్రమిస్తే వస్తుంది కదా. ఏం శ్రమించిన మందిని ముస్తే శ్రమిస్తున్నావు అది కష్టపడాలి.
కష్టపడాలి అంటుంది, చెమటోడు చాలా కష్టపడాలి.
కష్టం ఏం సాధించాలి సరే, మరి మానసికంగా కష్టపడి ఎవరిని ముంచాలి, ఎవరిని ప్రణాళికలు ఏం ఉంచాలి, లక్ష కోట్లు ఎక్కడ దొబ్బుకోవాలి, ఎక్కడ పెట్టాలి.
దుబాయ్ బుర్జ్ ఖలీఫాలో కూడా మంచి ప్లాట్లు కొనుక్కొని.
వారే ప్రపంచ ప్రతి ఒక్క దేశం మెయిన్ మెయిన్ దేశాల్లో మొత్తం బిల్డింగులు, ఆస్తులు, మల్టీనేషనల్ షేర్స్, కంటికి కనబడిన ఆస్తులు మొత్తం లక్షల కోట్లు వాళ్ళు అక్కడ. అరే ఏడు లక్షల కోట్లు అప్పెట్టని చెప్పండి. ఏడు లక్షల సంపన్న రాష్ట్రము ఏడు లక్షల కోట్లు ఏమని చెప్పండి. అది విద్యను చేసిందా, వైద్యం చేసిందా, ఉపాధి రంగం చేసిందా, మానవ వనరులు డెవలప్ చేసిందా, ఒక ఇండస్ట్రీ డెవలప్ చేసిందా, ఏం చేసింది చెప్పండి ఒకసారి.
కరోనా టైంలో నాయి బ్రాహ్మణులు కటింగ్ గడ్డం తీపించుకుంటారు లేక చాలా మంది సూసైడ్లు చేసుకుంటే వీళ్ళు అసలు పట్టించుకోలే.
ఏం చేస్తుంది? అవును,
వీళ్ళు నాన్ననే. మరి వాళ్ళు బీసీలు గారా నాయి బ్రాహ్మణులు?
వాళ్ళు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారంటే మీరు భలే ఉన్నారు. ఈ కుటుంబం అది అది పెద్ద కుటుంబ పార్టీ, రాక్షస పార్టీ, అది రాక్షస కుటుంబం.
ఇప్పుడు బీసీ అంటుంది కదా.
అది రాక్షస కుటుంబం ఏం కావాలి, ప్రజల రక్తం కావాలి, అందరు సేవ చేయాలి.
మరి పోయిన మస్తు మంది బీసీలు పోయారు కానీ ఇందిరా పార్క్ కాడికి.
పోతారు ఇక వాళ్ళు, వాళ్ళు బానిసలు ఉంటారు కదా, మానస మనతో ఉంటారు కదా.
అంతేనా?
ఇప్పుడు ఎట్లుందంటే ప్రజలలో మేము ఎట్లా చూస్తామంటే దేశం దొంగ, ఒక వృద్ధియాల వాళ్ళు, వాళ్ళు ఆధునిక ప్రజాస్వామ్యంలో దొంగలు మేము భావిస్తే వాళ్ళు దేవుళ్ళని భావించడం కొంతమంది నువ్వు చేస్తున్నారు. అబ్బా కవితకు లక్ష కోట్ల లక్ష అయింది యాభై లక్షల గడే ఉందా కవితకు, అబ్బా మహారాణి ఎక్కదరా అని ఆమె కష్టపోయిందా, సంపాదించిందా, ఏమైనా చేసిందా?
రైట్. బీ బీసీ మహాసభనట. ఒక లాస్ట్ ఒక వన్ మినిట్ అన్న పది సెకండ్లు చూద్దాం మళ్ళీ ఏమందని లాస్ట్ ఫైనల్ ఎండ్ చేద్దరు మీరు.
బీసీ మా
బీసీలకు నాయకత్వం వహిస్తుందా అని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బీసీలో kavitha నాయకత్వం వహిస్తుందట.
ఏమన్నా అంటారు, సుల్లుగాలు మాట్లాడుతూ ఉంటారులే కానీ.
ఇంకో విషయాన్ని కూడా చెప్తా ఉన్నాను సోదరులారా, ఇలా దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇలా రిజర్వేషన్ లేకుండా చేద్దామని చేస్తుంది, కులాలు లేకుండా చేద్దామని చేస్తుంది.
అరే బీజేపీ పార్టీ మీ మీ బీఆర్ఎస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించమంటారు
ఇలా
అదే
అంతేగా.
బీఆర్ఎస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రి చేస్తాం ప్రకటించవాను, లేకపోతే మా పార్టీ అధ్యక్షుడిని బీసీ ఇస్తే ప్రకటించమని చెప్పు.
తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని
ఆ బుద్ధి తక్కువ అట్లా మాట్లాడుతుంటే ఎవరు చెప్ప అంటే ఎవడన్నా
అవును.
సందర్భోచితంగా మాత్రమే మాట్లాడతా. ఇవాళ సందర్భం ఉన్నది, ఈ సందర్భం మిస్ అయిన తర్వాత లోకల్ బాడీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడితే ఏమంటారు?
సందర్భం లోకల్ బాడీ ఇరవై మూడు తగ్గి ఇరవై మూడు పర్సెంట్ తగ్గించడం ఎటుపోయిందమ్మా?
కవితమ్మ ఎందుకు మాట్లాడలే ముందు అంటారు. అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నాం.
థర్టీ త్రీ నుంచి ట్వంటీ త్రీ అంటే అరే
చెప్పాలి, ఇవాళ మీరు జవాబు చెప్పాల్సిందే.
బీసీలో జై kavitha అంటారు కదా మరి.
వాళ్ళు బీసీలు వాళ్ళ
నలభై రెండు శాతం
ఇగో సావిత్రిబాయి
గులాం గారు
ఏ విధంగా రిజర్వేషన్లు ఇస్తారో ఆ ప్రక్రియలో లోటుపాట్లు లేకుండా ప్రభుత్వం చేయాల్సిందే అని చెప్పి
పూలే బొమ్మ పెట్టుకొని చేస్తారు స్టాచ్యూ. ఇలా ఆమె జయ సావిత్రిబాయి పూలే జయంతి.
ఏ ఇప్పుడు ఏది లేరు అంటే ఇప్పుడు దొంగలు దొరేష వేసుకున్నట్టు దొంగలు దొరేష వేసుకున్నట్టు మేకవడ్డ పుల్లు అవి.
మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ బీసీ మహాద్వ సభ ద్వారా మీ అందరి మద్దతుతోని ఈ
అంటే తోడేలు అంటారు ఇప్పుడు ఏమైనా?
తోడేలు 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 ఒకటే కాదు, తోడేలు రకాసి రకాసి దెయ్యం, పీడించే దెయ్యం అది ఒకటే కాదు.
kavitha కాదు తోడేలట.
ఎన్ని అసలు అసలు యాక్చువల్గా రామాయణ మహాభారతంలో మన చరిత్రలో ఎన్ని ప్రతీకలు ఉన్నాయో, అన్ని ఎన్ని ప్రతీకలు అంటే ఉంటాయి కదా కొంతమంది ప్రతీకలు,
ఇప్పుడు రావణుడు జింక వేషంలో వస్తాడు, లేడీ జింక వేషంలో.
అన్ని ప్రతీకలు అటువంటి ప్రతీకలు, అదొకటి సూర్య రకరకాల ప్రతీకలు, ఎన్ని ప్రతీకలు ఆపాదించినా కానీ వాళ్ళు తక్కువనే.
రైట్
అన్ని ప్రతీకలు అలాంటి ప్రతీకలు ఎన్ని ఆపాదించినా వీళ్ళకు తక్కువనే.
రైట్. మరి తెలుగు రాష్ట్రాలలో ఉండే బీసీలకు ఏం చెప్తారు ఈ kavitha చేసే ధర్నా గురించి కానీ సావిత్రిబాయి పూలే గురించి కానీ ఫైనల్గా ఏం చెప్తారు?
వాళ్ళు రాజకీయ సమాధి కట్టాలి, కడతారు, రాజకీయ సమాధి కాబోతుంది అది. నేనేందంటే బీసీలు అయినా ఎస్సీలైనా ఎస్టీలైనా నవశకానికి నవ ఉద్యమానికి నాంది పలకాలి. ఎందుకంటే ఈ రోజులలో ఇవన్నీ సొల్లువాగుడు, వీళ్ళు బీసీ ఉద్యమం వాళ్ళు బీసీ ఉద్యమం చెప్తే ఏది నమ్మదగిన విషయాలు కావు. కానీ మనం అందరినీ కులగొట్టడం అన్ని విప్లవాలకు కారణమైన, సామాజిక మార్పులకు కారణమైన, స్వతంత్రం రాకముందు మనం పోరాడం, స్వతంత్రం తెచ్చుకున్నాం, స్వతంత్రం తెచ్చుకుని నైజాంని దించడం, మళ్ళీ మనం ఎక్కినాం, తర్వాత ఆంధ్రాలో దించడం, అరవై తొమ్మిదిలో మనం ఎక్కి మళ్ళీ వీళ్ళు వేసినాం, తర్వాత తుపాకీ పట్టి పోరాడి ప్రాణాలు అర్పించేసి ఏదో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని శ్రామిక పోరాడం అది సాధ్యం కాలే, అది వేసింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ని వేసిన ఎంత మనం ఎక్కేయడం, మార్చడం, మోసపోవడం జరుగుతుంది. అది ఇట్లా కాదు, ప్రజలకు ప్రణాళికను మనం ఏర్పరచుకోవాలి, ప్రజలకు విద్య కావాలి, కామన్ ఎడ్యుకేషన్ కావాలి.
రైట్. ఓకే.
మీరు చూడండి, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మన పిల్లలు, గ్రామీణ ప్రాంత పిల్లలు ఎందుకు వెనకబడతారు అంటే, జీవితాంతం వెనకబడి ఉంటారంటే ఎందుకు వెనకబడి ఉంటారు మీరు ఆలోచించి ఒకసారి. నేను ఉపాధ్యాయ సంఘం స్టేట్ స్టేట్ సెక్రటరీ చేసినప్పుడు ఒకటే గొడవ పెట్టుకునేది కామన్ ఎడ్యుకేషన్ గురించి. అయితే ఏంటంటే చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీ అవి ఉంటాయి కదా, తర్వాత ఇంకేమంటారు ప్లే స్కూల్స్ ఉంటాయి కదా. అయితే మనిషి యొక్క mind growth and development cycle అని ఉంటుంది. మనిషి యొక్క mind three to six year వరకు పెరుగుతుంది, ఇక తర్వాత పెరగదు, ఇక ర్యాపిడ్ పెరుగుతుంది. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు ర్యాపిడ్ ఇట్లా పెరుగుతుంది. ఆ ర్యాపిడ్ పెరుగుతున్న కాలంలో మంచి మంచి లాజిక్ థింకింగ్, మ్యాథమెటికల్ ఆపరేషన్, మంచి మంచి గేమ్స్, మైండ్ స్ట్రాంగ్గా మనం ఇంజెక్ట్ చేయాలి.
అంటే మంచి టానిక్ వేయాలంట, అన్ని ఇస్తే స్ట్రాంగ్ అయిపోతాడు, మంచి స్ట్రాంగ్ అయిపోతాడు. ఇప్పుడు ఇవన్నీ ప్లే స్కూల్స్కి మాత్రం అదే ప్లే స్కూల్ వేరే మన గ్రామీణ ప్రాంతం తరలేరు డబ్బునోళ్ళు.
రైట్. ఓకే.
అయితే అట్లా వేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారు. వాళ్ళు వాళ్ళు మ్యాథమెటిక్ లాజికల్ థింకింగ్ అవుతుంది, అర్థమెటిక్ లాజికల్ ఫంక్షన్స్ అవుతుంది, తర్వాత గేమ్స్ అవుతుంది, లేకపోతే క్యాలిక్యులేషన్ అవుతుంది, ఇవన్నీ బాగా ఫాస్ట్గా ఉంటాయి వాళ్ళకు వీళ్ళకంటే. అంటే జీవితాంతం వీళ్ళు వెనుకబడిపోతుంటారు. వాళ్ళు గ్రామీణ ప్రజలు జీవితాంతం వెనుకబడి ఉంటారు, గవర్నమెంట్ స్కూల్ జీవితాంతం వెనుకబడతారు. వీళ్ళు డబ్బులు పెట్టుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళ పిల్లలు మామూలు పిల్లలైనా కానీ మన కింది పిల్లల యొక్క పిల్లల కంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు అడ్వాన్స్ ఉంటారు. కాబట్టి జీవితాంతం వాళ్ళు ముందుంటారు, వీళ్ళు అనుకుంటారు. అదొకటి కారణం
అంటే వీళ్ళు పేద కులాలలో పుట్టడం వాళ్ళు చేసిన పాపం అంటారు.
చేసిన పాపం ఉంటుంది. అదొకటి అదొకటి జరుగుతుంది జరుగుతున్న సమస్య. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉంటాయి గవర్నమెంట్ మొత్తం ప్రైవేటేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్లో గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా తక్కువ, చాలా తక్కువ, కొన్ని లక్షలు ఉంటాయి.
రైట్.
ఇప్పుడు రైల్వేలో రెండు లక్షలు ఉందంటే ఒక్క సాఫ్ట్వేర్ త్రీ పర్సెంట్, మిగతా తొంభై శాతం ప్రై ప్రైవేటే ఉంటాయి.
అదన్న ఒక త్రీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది అనుకోండి, తొంభై ఆరు శాతం తొంభై ఏడు శాతం.
సాఫ్ట్వేర్ కానీ తొంభై తొంభై శాతం ప్రైవేట్ ఉంటాయి. సాఫ్ట్వేర్ ఒక యాక్సెంచర్ కంపెనీలో యాక్సెంచర్ కంపెనీ రెండు లక్షల ఉద్యోగాలు ఉంటాయి. యాక్సెంచర్ కంపెనీలో రిలయన్స్ ఉంటుంది, రిలయన్స్ అవుతుంది, యాక్సెంచర్ కంపెనీ అవుతుంది, తర్వాత ఈ అమెజాన్, ఇటువంటి కంపెనీలు మొత్తం లక్షలు ఉంటాయి.
రిలయన్స్లో కూడా ఎన్ని ఉంటాయి మరి?
దేశ ప్రపంచవ్యాప్తంగా కోట్లు ఉంటాయి అది. అంటే ఈ కోట్ల జాబ్స్కు లక్షల జాబ్స్కు మన పిల్లలు ఎలిజిబుల్ చేయాలన్నా లేకపోతే ఇంతవరకు పరిమితం చేయాలన్నా అదొకటి. తర్వాత ఆ కోట్ల జాబ్స్ లక్షల జాబ్స్ సంస్థలకు యజమానులు చేయాలి కదా, సీఓలు కావాలి కదా, కంపెనీ యజమానులు చేయాలి కదా. చేయాలంటే మీకు ఏం కావాలి? కామన్ ఎడ్యుకేషన్ కావాలి, ఎడ్యుకేషన్ కావాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి.
రైట్
కాబట్టి పిల్ల పిల్లల పుట్టి పుట్టిన ప్రతి ఒక్కడు ఈ దేశ సంపదగా భావించి, సమాజ సంపద భావించి పిల్లగానికి అటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడే దేశం బాగుపడితే.
రైట్ అన్న, right right right
education మామూలు ఎడ్యుకేషన్ కాదు. అటువంటి ఎడ్యుకేషన్ కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం, రేపటి జనరేషన్ కోసం ఈ బీసీ ప్రజలు ఎస్సీ ఎస్టీలు ఉద్యమం చేసి కామన్ ఎడ్యుకేషన్, బిడ్డ నీ కొడుకు నా కొడుకు ఒకటే స్కూల్ చదవాలి.
okay
ఇవాళ రేవంత్ రెడ్డి ఒకటి చెప్తాను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ యాభై ఎకరాలని చెప్పేసి అటువంటి స్కూల్స్కి డెవలప్ చేసేసి తర్వాత ఈ ఎల్కేజీ కానీ ఈకేజీ కానీ పుట్టిన బిడ్డ ఈ యొక్క దేశ సంపద, తర్వాత ఈ సమాజ సంపద భావించి ఫీడింగ్ చేసినప్పుడు బాగుపడుతుంది.
right
అటువంటి కోసం ఉద్యమించినప్పుడే ఈ సమాజం మార్పు జరుగుతుందని చెప్పేసి విన్నవించుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్.
రైట్ అన్న, right. Thank you thank you so much అన్న.
Thank you.
ఇదండి తురక నరసింహన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఎమ్మెల్సీ కవితక్క చేసే అన్ని డ్రామాలు, మీ ఫ్యామిలీ మొత్తం డ్రామా కంపెనీ, ఇకనైనా ఆపమ్మ కల్వకుంట్ల kavitha డ్రామాలు అని చెప్పి తురక నరసింహన్న పెద్ద సంచలన స్టేట్మెంట్ ఇచ్చిండు. అసలు సావిత్రిబాయి పూలే ఫోటో పెట్టుకోవడానికి కూడా కవితకు అర్హత లేదు, సావిత్రిబాయి పూలే కాలి గోటికున్నది కూడా కవితక్క మోకంకు లేదని చెప్పేసి అన్న చెప్తున్నాడు. మరి ఇది కవితక్క డ్రామాలు. ఆమె ఎక్కడ బీసీ, ఆమె ఒక బీసీని కూడా పెళ్లి చేసుకోలే. వాళ్ళ భర్త వెలమనే, తండ్రి వెలమనే, అన్న వెలమనే, బావ వెలమనే, ఈమె వెలమనే. మరి ఈమె ఎట్లా బీసీ అయిందో అందరు షాక్లో ఉన్నారు. సరే అన్న అన్నాడు ఎవరైనా కొట్లాడవచ్చు కానీ అన్నాడు, కానీ మరి ఆమె కనీసం క్రెడిబిలిటీ కూడా లేదు. ఆమె లిక్కర్ దందా చేసి అనేక మంది బీసీ మహిళల పుస్తెలు తెంపిన తెంపి తీహార్ జైలుకు పోయి ఇంకా ఆమెకి ఇంకా క్రెడిబిలిటీ లేదు, కమ్యూనిటీ లేదు, రెండూ లేనప్పుడు ఆమెకు అసలు అర్హత లేదు అని చెప్పేసి చెప్తున్నాడు. kavitha పెద్ద మోసకారి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇకనైనా బీసీలు ఆమె ట్రాప్లో పడకండి. నీ ఎంబట తిరిగిన ఎంతమంది బీసీలకి ఈమె సహాయం చేసింది అడగాలి. అనేక మంది జాగృతిలో, తెలంగాణ జాగృతిలో తిరిగి మెంబట తిరిగి అనేక మంది బీపీలు, షుగర్లు వచ్చి, గ్యాస్ ప్రాబ్లం వచ్చి, అల్సర్ వచ్చి, మైగ్రేన్స్ వచ్చి, కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళు, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అనేక మంది రోడ్ల మీద పడితే ఒక్కరికి కూడా హెల్ప్ చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు అందరినీ రమ్మంటుందట, మీటింగ్కి రండి అన్న, దయచేసి రండి అన్న అని, బీసీ మహాసభకు రండి అని. మళ్ళీ అప్పట్లో వదిలేసిన వాళ్ళు అందరు వాడుకొని వదిలేసింది, ఇప్పుడు మళ్ళీ వాళ్ళని పిలుస్తుందట. మళ్ళీ ఒక డ్రామాకు తెరలేపారు తెలంగాణ ఉద్యమంలోనేమో. అప్పుడు రెచ్చగొట్టి శ్రీకాంతాచారిని హరీష్ రావు చంపేసిండు, బీసీని కానిస్టేబుల్ కిష్టాన్ని చంపేసిర్రు. యాదాయ చచ్చిపోవడానికి వీళ్ళు రెచ్చగొట్టడం వల్లనే చచ్చిపోయారు. ఇప్పుడు మళ్ళా బీసీలను రెచ్చగొట్టి చంపడానికి kavitha, హరీష్ రావు, కేటీ రావు, కేసీ రావు పెద్ద ప్రణాళికనే వేసినట్టున్నారు. దయచేసి బీసీలు ఎవ్వరు కూడా వీళ్ళ ట్రాప్లో పడొద్దని తెలియజేస్తూ, ఇంకనైనా కల్వకుంట్ల డ్రామాలు అన్నీ తెలుసుకున్నారు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు రెండు వేల ఒకటిలోనో రెండు వేల నాలుగులోనో రెండు వేల పద్నాలుగులో ఉన్నట్లు లేరు. వీళ్ళ మోసాలు, వీళ్ళ భయంకరమైన చరిత్ర, వీళ్ళ అవినీతి చిట్టా, వీళ్ళ దుర్మార్గాలు అన్నీ కూడా పదేళ్లలో కళ్ళకు కట్టినట్టు తెలుసుకున్నారు. తెలంగాణ ప్రజలు మేల్కొన్నారు, బీసీ ప్రజలు మేల్కొన్నారు. వీళ్ళ మాటలన్నీ కూడా నీటి మూటలే అని చెప్పేసి అందరికి అర్థమైపోయినాయి. ఈ కల్వకుంట్ల ఫ్యామిలీని తెలంగాణ నుంచి తరిమి వేయాల్సిందిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.